లైవ్ ద్వారా ఆయా ప్రదేశాల్లో ఉండి వీక్షిస్తున్న వాళ్ళు సైతం దయచేసి మీరు ఒక చిన్న పని చేయండి. ఇప్పుడు వింటున్న వాళ్ళు, తర్వాత వినబోతున్న వాళ్ళు, ఆల్రెడీ లైవ్లో ఉన్న బిడ్డలు ఆయా దేశాలలో, ఇతర దేశాలలో ఉండి, ఇతర రాష్ట్రాలలో ఉండి, ఇతర దేశాలలో ఉండి, ఇతర రాష్ట్రాలలో ఉండి తండ్రి సన్నిధి పరిచర్యను ఫాలో అవుతున్న వాళ్ళు, నేను తండ్రి సన్నిధి కుటుంబానికి చెందిన దాన్ని, చెందిన వాణ్ణి, ఇది నేను ఫిక్స్ అయిపోయాను అనుకున్నోళ్ళు, దయచేసి మీ డీటెయిల్స్ అంటే మీ ఫోన్ నంబరు, మీ పేరు, అసలు ఏ దేశం నుంచి మీరు ఫాలో అవుతున్నారు, ఆ వివరాలు కొంచెం మెసేజ్, వాట్సాప్ మెసేజ్ పెట్టండి. కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నా. తర్వాత నేను ఏదన్నా మీకు సమాచారం ఇవ్వటానికి కూడా బాగుంటుంది. అందుబాటులోకి ఒకవేళ నేను రావాలనుకుంటే కూడా బాగుంటుంది. కనుక దయచేసి మీరు ఏ దేశాల నుంచి ఫాలో అవుతున్నారో దయచేసి మీ డీటెయిల్స్ కొంచెం మెసేజ్ చేయండి. అవన్నీ లిస్ట్ అవుట్ చేసి మొన్న సేవక సేవకు ఆసక్తి కలిగిన వాళ్ళని పిలుపునిచ్చాను. వాళ్ళన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఓకే, తర్వాత నేను వెళ్ళి ప్రకటించడానికి ఆశ కలిగి ఉన్నాను, నాకు అవగాహన కల్పించండి అన్న వాళ్ళని పిలిచాను. ఒక రోజంతా వాళ్ళతో గడిపాను, వాళ్ళకి ప్రోత్సాహం అందించాను, కొన్ని సలహాలు చెప్పాను. వాళ్ళు ఒకరోజు మళ్ళీ టైం చెప్తాను, ఒక త్రీ డేస్ ఏకంగా.